క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు వృశ్చిక రాశి ఫలితములు చూసుకున్నట్లయితే విశాఖ నాలుగవ పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదముల వారు అందరూ కూడా వృశ్చిక రాశి కిందకు వస్తారు. ఇక వీరికి ఈ సంవత్సర కందాయి ఫలాలు చూసుకున్నట్టయితే ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదుగా సూచిస్తూ ఉంది. ఇక వీరికి ఈ ఆగస్టు నెల ఫలితములు చూసుకున్నట్లయితే వృత్తి వ్యాపారం వీరికి మంచి అనుకూలంగా ఉంటాయి. అంటే చేసే వృత్తిలో కానీ లేదా చేసేటటువంటి వ్యాపారంలో కానీ మంచి అనుకూలం లభించేదానికి అవకాశం ఉంది. అలాగే చిన్నపిల్లలకు చదువులో పురోగతి ఎక్కువగా ఉంటుంది. అలాగే జ్ఞానం వృద్ధి చెందేదానికి మరియు అనేక విధాలుగా ప్రయోజనాలను పొందుతారు. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. ఇతరులతో మీకు పిడివాదనలు ఎక్కువగా చేయవద్దు.